అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి స్వార్థం ముసుగులో దాగని త్యాగం. ఆ కథ ఏమిటో విందాం. మనిషి జీవితంలో ఎదుర్కొనే మానసిక సంఘర్షణలో అతి ముఖ్యమైంది డబ్బు లేకపోవటం. ఎంత పకడ్బందీగా ప్లాన్ చేద్దామన్నా కన్న పిల్లల అవసరాలు నెత్తికెక్కి తీవ్రమైన ఒత్తిడికి, అనారోగ్యానికి గురి చేస్తూ ఉంటే దాన్ని నిశ్శబ్దంగా తట్టుకోవటం కష్టంగా మారి మనసు మహారణ్యంలా కాలుతున్నా మమకారపు బంధాల నుంచి బయటపడలేక పోరాడుతున్నట్టు తెగిపోతున్న తంత్రుల్ని ముడివేసుకుంటున్నాడు భూమయ్య. తండ్రితో రైల్వే స్టేషన్కి బయలుదేరాడు అతీత్. మన ఇంటి ఆర్థిక పరిస్థితి చాలా వరకు దిగజారిపోయింది అతీత్. ఖర్చు తప్ప ఆదాయం లేదు. ఇకపై ప్రతి నెల నువ్వు కొంత డబ్బు పంపితే ఏదో ఒక విధంగా సర్దుబాటు చేసుకుంటాం అన్నాడు భూమయ్య. ఆయన మాటల్లోని అసహాయత, నిజాయితీ అతీత్ హృదయాన్ని తాకి తండ్రి పడుతున్న ఇబ్బందిని అర్థం చేసుకునేలా చేశాయి. సరే నాన్న, అలాగే పంపుతాను. నువ్వు వెళ్ళిరా. తమ్ముడు చదువు నిర్లక్ష్యం చేయొద్దు. అమ్మని అడిగినట్టు చెప్పు. తాతయ్య ఆరోగ్యం జాగ్రత్త అంటూ తండ్రిని ట్రైన్ ట్రైన్ ఎక్కించి ఇంటికెళ్ళాడు అతీత్. రేఖ, మా వాళ్ళు ఇన్ని రోజులు మనల్ని ఏమీ ఆశించలేదు, మనం కూడా వాళ్ళ గురించి ఆలోచించలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది అన్నాడు అతీత్. అంటే అర్థం కానట్టు చూసింది రేఖ. మా తమ్ముడికి చదువుకి మనం కొంత డబ్బు పంపాలి, మిగతా అవసరాలన్నీ వాళ్లే చూసుకుంటారు అన్నాడు. ఇలా తమ్ముళ్లను చదివించి నెత్తి మీద గుడ్డేసుకున్న వాళ్ళు మా ఊళ్ళో చాలామంది ఉన్నారు. ఇంతెందుకు, మన ఎదిరింటి ఆయన అప్పట్లో మన తమ్ముడిని తన తమ్ముడిని చదివించి ప్రయోజకుడిని చేస్తే ఈరోజు ఆయన కొడుక్కి ఏమాత్రం హెల్ప్ చేయకుండా స్టేట్స్ వెళ్లాల్సిన వాణ్ణి అటు ఇటు కాకుండా చేశాడు. మొన్ననేగా మీతో చెప్పి ఏడ్చాడు అంది రేఖ. అందరూ అలాగే ఉంటారా? మా తమ్ముడు ఎలాంటివాడో నీకు తెలియదా? ఇప్పుడు అలాగే ఉంటాడు. మనమే ప్రపంచం అన్నట్టు మన చుట్టే తిరుగుతాడు. పెళ్ళయ్యాక ఎవరి సంతోషం వాళ్ళది, ఎవరి బాధ్యతలు వాళ్ళవి, ఆటోమేటిక్గా మారిపోతాడు. అలా ఎంతమంది లేరు అంది. ఎగ్జాంపుల్స్ చెప్పుకుంటూ కంపేర్ చేసుకుంటూ ఇలా చేస్తే ఇలా జరుగుతుంది అని అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళటానికి ఇది ఏమైనా కథ, జీవిత రేఖ అన్నాడు. పంటి బిగువున పెదవిని నలుపుతూ ఒక్క క్షణం ఆలోచించింది రేఖ. రాబడి లేని ఆ పొలం ఉండి ఏం లాభం? అమ్మేమనండి, అమ్మాక అందులో వచ్చే మన షేరు మనకిమ్మనండి అంది ఖచ్చితంగా. షాకు తినలేదు కానీ అదే రేంజ్లో చూశాడు. నీ మాటలు వింటుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. ఆస్తుల విషయంలో నువ్వు ఇంత గట్టిగా మాట్లాడతావని నేను అనుకోలేదు అన్నాడు నెమ్మదిగా. మీరేదో భ్రమలో ఉన్నారు. ఈ ఇల్లు మన కడుపుల్ని నింపదు. ఈ ఫర్నిచర్ మన అవసరాలను తీర్చదు. ప్రస్తుతం మీ సంపాదన మాత్రమే మన ఫ్యామిలీ అవసరాలను తీరుస్తుంది. ఇంకో ఫ్యామిలీ ఖర్చులు మన అవసరాలను మింగేయటం నేను భరించలేను. ఏదైనా ప్రాక్టికల్గా ఆలోచించడం మంచిది.
నేను కూడా అదే చెప్తున్నాను. ఆ పొలం పెద్ద రేటుకు పోయే పొలం కాదు. మంచి పొలం అంతా నా చదువు కోసం అమ్మేశారు. ఇంకా కొంత అప్పు ఉంది. ఈ పొలం అమ్మినా అప్పు తీరదు. ప్రస్తుతం తమ్ముడు చదువు సాగాలంటే మనం హెల్ప్ చేయాలి. పిల్లల్ని పెంచి పోషించి వాళ్ళను ఒక స్థాయిలో చూడాలని ఎవరికైనా ఉంటుంది. తగిన సంపాదన లేనప్పుడు తప్పనిసరిగా ఆస్తుల్ని అమ్ముకుంటారు. ఆస్తుల్ని కూడా అప్పుల్ని కూడా చేస్తారు. అందులో పెద్ద విశేషం ఏమీ లేదు. విశేషం లేకపోయినా బాధ్యత ఉంది. ఇప్పుడు నేను మౌనంగా ఉంటే మానవ సంబంధాలకు అర్థం లేదు. అర్థవంతంగా బ్రతకాలి. అంతేగాని మానవ సంబంధాలను గుర్తు చేసుకుంటూ సెంటిమెంట్స్కు లొంగిపోయి తండ్రి చేసిన అప్పులన్నీ తీర్చుకుంటూ తమ్ముడు చదివిస్తే చివరికి మిగిలేదేమిటి? దరిద్రం అంది రేఖ. భార్య మాటల్ని వినాలనిపించలేదు. వయసులో పెద్దవాళ్లే గాని మీ వాళ్లకు బుద్ధి లేదు. మీరు పుట్టినప్పటి నుంచి మీ మీద పెట్టిన ఖర్చుని ఇలా వసూలు చేయాలని చూస్తున్నారు. శక్తి లేనప్పుడు చదివించడం మానేసి చేతి పనులు నేర్పించుకోవాలి. మన నోటి కాడిది లాక్కోకూడదు. రేపు మీ తమ్ముడు గొప్పవాడి మనస్ మనవాడివైనా మనవాడిని ఏమైనా చదివిస్తాడా? తన రేంజ్ వాళ్ళని గౌరవించినంతగా మనల్ని గౌరవిస్తాడా? ఈ తేడాలు మాటలతో చెప్తే అర్థం కావు. అనుభవించే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి, తెలుస్తాయి. అయ్యో, అందరి అనుభవాలు ఒకలా ఉండవు. ప్లీజ్ వాళ్ళని అర్థం చేసుకోరేఖ అన్నాడు. ఈ టాపిక్ మీద ఇంకెప్పుడు మాట్లాడకండి. నాకు తెలియకుండా వాళ్లకో పైసా పంపినా నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను అంటూ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. అతీత్ పనిచేస్తున్న కంపెనీలోనే సంతోష్ కూడా చేస్తున్నాడు. అతీత్, సంతోష్ ఒకే చోట తిరిగి ఒకే చోట ఆడుకుంటూ పెరిగారు. ఎంబీఏ కూడా ఒకే కాలేజీలో చదివారు. అతీత్, నీతో మాట్లాడాలి అన్నాడు సంతోష్. అర్జెంటా అన్నాడు ల్యాప్టాప్లో ఏదో ప్రోగ్రామ్ సెట్ చేస్తూ. నిన్న మీ నాన్నగారు కలిశారు అన్నాడు సంతోష్. నాకు తెలుసు, ఇప్పుడు నువ్వు నాకు క్లాస్ తీసుకోబోతున్నావు. వాళ్ళ విషయంలో ఇంటా బయట నేను ఎంత అనీజీగా ఫీల్ అవుతున్నానో నాకు మాత్రమే తెలుసు అన్నాడు అతీత్. నువ్వు అలా ఫీల్ అవటం కరెక్ట్ కాదు అతీత్. వాళ్ళు నీ పేరెంట్స్. యాక్చువల్గా వాళ్ళు నీతోనే ఉండాలి. వాళ్ళ బాధ్యతల్ని నీ బాధ్యతలుగా నువ్వు స్వీకరించాలి. హ్యూమన్ రిలేషన్స్ ఎలా ఉంటాయో నీకు తెలియదా అన్నాడు సంతోష్. ఏం చేయను, రేఖ వాళ్ళని మాతో ఉంచుకోవటానికి ఇష్టపడటం లేదు అన్నాడు అతీత్. నడక ముందుకి అడుగులు వెనక్కి అన్న మాటల్ని నిజం చేస్తున్నారు. నీ విషయంలో వాళ్ళ ఆలోచనలు అంచనాలు తలకిందులయ్యాయి. పొలం అమ్మి నీ చదువు మీద పెట్టుబడి పెట్టి వాళ్ళు తప్పు చేశారేమో. అలా చేయకుంటే ఇప్పుడు నువ్వు ఆ పొలంలో పనిచేస్తూ వాళ్ళకి అందుబాటులో ఉండేవాడివి. కానీ నా కొడుకు నాలా కష్టపడకూడదని మీ నాన్న నిన్నంత కష్టపడి ఇష్టపడి చదివించాడు. రిజల్ట్ కూడా రిజల్ట్ ఇదేనా అన్నాడు సంతోష్. బాధగా చూశాడు అతీత్. ఈ అపశృతిని ఎలా సరిచేయాలో అర్థం కావట్లా. ఒకరు కూడా తనను అర్థం చేసుకోవట్లేదని మాత్రం అనుకున్నాడు. ఒక్క క్షణం తల బెదిలించి ల్యాప్టాప్ వైపు తిరిగాడు. సంతోష్ తన సీటు వైపు కదిలాడు. ఇక వంటగదిలో మిక్సీ ఆన్ చేసిన చప్పుడు, ముందు గదిలో గుక్కబట్టి ఏడుస్తున్న శంకు ఏడుపు ఒకదాంతో ఒకటి మిక్స్ అయ్యి ల్యాప్టాప్ ముందు కూర్చున్న అతీత్ని డిస్టర్బ్ చేస్తున్నాయి. రేఖ, బాబు ఏడ్చేది వినిపించలేదా? విసుగ్గా కేకేశాడు అతీత్. అలసిన ముఖానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ భర్త దగ్గరికి విసురుగా వచ్చి నిలబడింది రేఖ. ఎగతాళిగా ఉందా మీకు? ఈ ఇంట్లో ప్రతి పని నా కోసం ఎదురు చూస్తున్నాయి. నిద్ర లేచినప్పటి నుంచి రన్నింగ్ రేస్ చేస్తున్నాను. ఇల్లు నాకు ఆ మాత్రం సందడి ఉండదా? అంత మాత్రానికే విసుక్కోవాలా అంది రేఖ. నా బాధ నీకు విసుగ్గానే ఉంటుంది. వాడు అలా ఏడుస్తుంటే ఈ ప్రోగ్రాం మీద ఎలా కాన్సన్ట్రేట్ చేయాలి అన్నాడు. టైంకి మిమ్మల్ని కా కంపెనీకి పంపించాలనేగా నా తాపత్రయం. ఏడుస్తున్న బాబు కంటే ఆ ల్యాప్టాప్ అంత ముఖ్యమా? చచ్చ. ఇంట్లో నాలుగు రోజులు నా పని మనిషి నిలబడి చేయట్లా. ఈ ఇంట్లో రాక్షస్ ఈ ఇంట్లో నా బ్రతుకు పని మనిషి కన్నా హీనంగా తయారైంది. పెళ్ళి కాకముందు ఎలా ఉండేదాన్ని, నా మీద ఇంత పని ఎప్పుడైనా ఆధారపడి ఉందా అంటూ భర్త సింపతిని ఆశిస్తున్న దానిలా అతని కేసు చూసింది. అతీత్ అదేం మాట్లా పట్టించుకోలేదు. అతని ధ్యాసలో అతనున్నాడు. నువ్వు నేను శంకు తప్ప ఈ ఇంట్లో వేరెవరూ ఉండకూడదన్నావుగా, బాధ ఎందుకు? పని మనిషి లేనప్పుడు పని తప్పదు. ఏడుస్తూ చేసినా నవ్వుతూ చేసినా ఆ పనే. చెమట తుడుచుకో, నాకు టైం అయిందంటూ టిఫిన్ తినకుండా వెళ్తున్న భర్త వైపు అలాగే చూస్తూ నిలబడింది. ఇప్పుడు తను ఏం తప్పు మాట్లాడిందని అలా అతను అలా వెళ్ళిపోతున్నాడు అని మనసులో అనుకుంటూ ఏం చేయాలో తోచక ఏడుస్తున్న బాబుని కొట్టింది. అసహనం మనిషిని పశువుని చేస్తుంది. ఇక రేఖ స్నేహితురాలు ప్రజ్ఞ ఇంటికెళ్లారు రేఖ, అతీత్. వాళ్ళని చాలా ప్రేమగా ఆహ్వానించింది ప్రజ్ఞ. శంకును తీసుకురానందుకు బాధపడింది. అప్పుడే మార్కెట్ నుంచి వచ్చిన సావిత్రమ్మ తలుపు చాటు నుంచి రేఖను చూసి ఆశ్చర్యపోయింది. స్నేహితురాలు వస్తున్నట్టుగా సావిత్రమ్మతో అంతకుముందే చెప్పింది ప్రజ్ఞ. మర్యాదల్లో తేడా వస్తే మొహం మీద అనేస్తుందని జాగ్రత్తగా చూసుకోవాలని కూడా చెప్పింది. అందుకే భర్తకు ఒంట్లో బాగుండకపోయినా ప్రజ్ఞ ఇబ్బంది పడుతోందని ఆమె మీద ఉన్న గౌరవంతో పనిలోకి వచ్చింది. అతీత్ రేఖలతో కూర్చుని మాట్లాడుతున్న ప్రజ్ఞను పాప విసిగిస్తూ ఉంటే వెంటనే వెళ్ళి పాపను తన దగ్గరికి తెచ్చుకుంది. సావిత్రమ్మ తను తెచ్చిన కూరగాయలని ఫ్రిడ్జ్లో సర్దింది. అప్పటికప్పుడే అవి ఉల్లిపాయల పకోడీ వేసి జీడిపప్పు వేయించి ప్లేట్లలో సర్దింది. ప్రజ్ఞ వచ్చి వాటిని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గరికి ఇచ్చింది వాళ్ళిద్దరికీ. వాళ్ళవి తినగానే కాఫీలు పంపి వంట చేస్తూ పాపని పాపకు పాలు తాగించి పాపను నిద్రపుచ్చింది. ప్రజ్ఞ మాత్రం నిశ్చింతగా వాళ్లతో కబుర్లు చెప్తూ కూర్చుంది. ఇదంతా చూస్తున్న రేఖకి ప్రజ్ఞ అన్ని విధాలా సుఖపడిపోతున్నట్టు, తనకన్నా అదృష్టవంతురాలైనట్టు భావించింది. దీనికి అంతటికీ కారణం పని మనిషి అన్న అభిప్రాయానికి వచ్చింది. అంత సిన్సియర్గా పనిచేస్తున్న సావిత్రమ్మ వైపు పరిశీలనగా చూసిన షాక్ అయింది. వెంటనే టీవీ ముందు కూర్చున్న భర్త దగ్గరికి వెళ్ళి వెళ్ళి రహస్యం చెప్తున్న దానిలా గొంతు తగ్గించి, ప్రజ్ఞ దగ్గర పని మనిషి ఎవరో కాదు, మీ అమ్మ అంది రేఖ. మరి పక్కలో గాజు గ్లాస్ పగిలినట్టుగా ఉలిక్కిపడ్డాడు అతీత్. ఇది ఎలా సాధ్యం అన్నట్టు రేఖ వైపు చూశాడు. ఎమోషన్ ఫీల్ అయ్యి మీ అమ్మ దగ్గరికి పరిగెత్తకండి, ఇది మన పరువు ప్రతిష్టలకు సంబంధించింది. ఆమె మీ అమ్మ అని ప్రజ్ఞకు తెలిస్తే నా గొంతు మీద కత్తి పెట్టి కోసినట్టే. భోజనాలు అయ్యాక అక్కడి నుంచి జాగ్రత్తగా తప్పుకుందాం అంటున్న రేఖను మౌనంగా చూశాడు. రేఖ చెప్పినప్పటి నుంచి అతీత్ చూపులు తల్లి కోసం వెతుకుతున్నాయి. డైనింగ్ టేబుల్ దగ్గర ప్రజ్ఞ వడ్డిస్తూ ఉంటే అతీత్, రేఖ తింటున్నారు. ప్రజ్ఞ కూడా వాళ్లతో కలిసి తింటూ వాళ్ళకి కంపెనీ ఇస్తోంది. సావిత్రమ్మ పాపకు అన్నం తినిపిస్తూ ఇటువైపు తిరిగి కూర్చొనుంది. ఒకప్పుడు తను ఏడుస్తుంటే ఎత్తుకుని బుజ్జగించి అన్నం పెట్టిన అమ్మ ఇప్పుడు కూడా పాపకు అన్నం పెడుతూ అమ్మ పాత్రలోనే ఉంది. కానీ అక్కడ పని మనిషి ఈ లోపం ఎక్కడుంది? తాత ఏమయ్యాడు? తండ్రి ఎలా ఉన్నాడు? మరి తమ్ముడు అన్నం సరిగా తినలేక మధ్యలోనే చేయగడుక్కున్నాడు అతీత్. అతీత్ మానసిక స్థితిలో వచ్చిన మార్పును రేఖ గమనించింది. భోజనాలు పూర్తయ్యాక ఇంటికి వెళ్తానని ప్రజ్ఞతో చెప్పింది సావిత్రి. మీ ఆయన కోసం ఆ బ్రెడ్ తీసుకెళ్ళి సావిత్రమ్మ, అన్నం కూరలు పట్టుకెళ్ళు. నీ కొడుకు స్కూల్ నుంచి రాగానే మీ అందరూ కలిసి తినండి. సాయంత్రం నువ్వు రాకపోయినా పర్వాలేదు, దగ్గరుండి మీ ఆయన్ని చూసుకో అంది ప్రజ్ఞ. చిన్నదానివైనా చేతులెత్తి దండం పెట్టాలనుందమ్మా నీకు, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేవంటున్న సావిత్రమ్మ కళ్ళు తడితో కదిలాయి. అభిమానంతో మీరు అలా అంటున్నారు కానీ మీ కష్టానికి మేమిచ్చే ప్రతిఫలం ఇంకా తక్కువే అనిపిస్తుంది సావిత్రమ్మ అంది ప్రజ్ఞ. ఆమె మాటల్లోని నిజాయితీ కరిగిపోయింది పార్వతమ్మ. పాప మిమ్మల్ని ఏడిపిస్తుంది, నేను తీసుకెళ్తానమ్మా, రాత్రికి తీసుకొస్తాను అంది సావిత్రమ్మ ప్రజ్ఞపై ఉన్న అభిమానంతో. అలాగే సావిత్రమ్మ, వెళ్ళిరా అంది ప్రజ్ఞ. తల్లిని పలకరిద్దామని ఫ్రిడ్జ్ పక్కన నిలబడున్న అతీత్ వాళ్ళ మాటలన్నీ విన్నాడు. ప్రజ్ఞలాంటి ఆడవాళ్ళు ఉంటారా? ఉన్న పనివాళ్ళని ఇంతగా అభిమానిస్తారా అని మనసులో ఆశ్చర్యపోయాడు. ప్రజ్ఞ రేఖ ఉన్న గదిలోకి వెళ్ళటంతో ఇదే మంచి సమయం అన్నట్టు అమ్మా అన్నాడు అతీత్. ఆ రెండక్షరాలు పలుకుతుంటే అతని గుండె తీయగా స్పందించడం అతనికి తెలుస్తూనే ఉంది. సావిత్రమ్మకు ఆ పిలుపు కొత్త కాదు. అతీత్కు పెళ్లి కాకముందు వారు ఆ పిలుపుతో తన భాగం వెంట తిరుగుతూ తన మీద ఆధారపడి బ్రతికిన రోజులు కళ్ల ముందు మెదిలాయి. పిలిచారా బాబు అంది ఆమె అతీత్ వైపు తిరిగి చూడకుండా మౌనంగా నిలబడింది. చెప్పదలుచుకున్నది త్వరగా చెప్పు, అవతల అర్జెంట్ పనుంది నాకు అన్నట్టుంది ఆమె నిలబడ్డ తీరు.
అమ్మా, నిన్నీ స్థితిలో చూస్తూ ఉంటే బాధగా ఉంది. కానీ నువ్వు ఇలా పరాయి ఇంట్లో పని మనిషిగా చేరటం నాకు అవమానం కాదా? ఒక పని మనిషి కొడుగ్గా పది మందికి తెలిస్తే నాకు విలువ ఉంటుందా అన్నాడు ఆమెకే వినిపించేంత తగ్గు స్వరంతో. నీ దగ్గరున్న ఈ ప్రపంచంలో ఇంకెక్కడా బ్రతికే హక్కు మాకు లేదా? ఆర్థికంగా మేము చితికిపోయామని తెలిసి కూడా ఇంటికి పెద్ద కొడుకువైన నువ్వు మౌనంగా ఉన్నావు. ఇప్పటిలా మాట్లాడే ఇప్పుడు ఇలా మాట్లాడే అర్హత నీకుందంటావా? ఆకలి బాధను కొన్ని నిమిషాలు గంటలు భరించచ్చు. ఆ తర్వాత చనిపోవటమే నీ దృష్టిలో పరిష్కారమా అంది. తల్లి మాటలకు సమాధానం చెప్పలేకపోయాడు. ఆమె కొడుకుతో ఇంకొక మాట మాట్లాడాలని లేదు. త్వరగా అక్కడి నుంచి వెళ్ళాలనుంది. అంతలో ప్రజ్ఞ వచ్చింది. సావిత్రమ్మ, నేను మా రేఖ హడావిడిలో పడి మర్చిపోయాను. ఆయన ఊరెళుతూ బొమ్మయ్యకి ఈ ట్యాబ్లెట్ ఇచ్చి నన్నోసారి చూసి రమ్మన్నారు. ఎలాగో రేఖ నిద్రపోతోంది, పద నేను వస్తాను అన్నట్టు అతీత్ గారు మీరు ఒక పది నిమిషాలు టీవీతో కాలక్షేపం చేయండి. అదిగో ఆ కనిపించే మా గెస్ట్ హౌస్లోనే సావిత్రమ్మ వాళ్ళుండేది అంది ప్రజ్ఞ. అతీత్ ఆ గెస్ట్ హౌస్ వైపు చూస్తూ నిలబడ్డాడు. అతని వైపు చూస్తూ, అతీత్ గారు, సావిత్రమ్మ గారి కుటుంబం ఒకప్పుడు బాగా బ్రతికిందేనని వాళ్ళను చూడగానే తెలుసుకున్నాం. అంతే. వాళ్ళ గురించి మాకు పెద్దగా తెలియకపోయినా మా గెస్ట్ హౌస్లో ఉంచుకున్నాం. అందులో మా స్వార్థం కూడా ఉంది. సావిత్రమ్మ భర్త మామగారు వ్యవసాయ రంగంలో మంచి సమర్థత గలవారని తెలుసుకుని మా వారు వాళ్లకు అవకాశం ఇచ్చారు. అక్కడ మా పొలమంతా వాళ్లే సాగు చేస్తున్నారు. వాళ్ళ అబ్బాయిని తీసుకెళ్ళి కాలేజీలో చేర్పించాం. సావిత్రమ్మ గారు నాకు ఇంట్లో హెల్ప్గా ఉంటూ ఒక విధంగా నాకు తల్లిలా తోడుంటోంది అంది. తన ఇంటికి ఎవరొచ్చినా వాళ్ళ గురించి చెప్పటం అలవాటైంది ప్రజ్ఞకి. సావిత్రమ్మ నాలుగు అడుగులేసి ప్రజ్ఞ వస్తే వెళ్ళాలని నిలబడి ఎదురు చూస్తోంది. వీళ్ళెక్కడ వాళ్ళో మాకు తెలియకపోయినా మమ్మల్ని నమ్ముకొని నిశ్చింతగా బ్రతుకుతున్నారు. కానీ సావిత్రమ్మ మామగారు మాత్రం అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటారు అంది. దేనికోసం అండి బాధ అన్నాడు వెంటనే అతీత్. సావిత్రమ్మ గారి పెద్ద కొడుకు మతిస్థిమితం లేక సన్యాసుల్లో కలిసిపోయాట. ఎక్కడ ఉన్నాడో తెలియరని తెలియదని బాధపడుతూ ఉంటారు. అది ఎవరైనా అడిగినప్పుడు ఇంకా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు అంది ప్రజ్ఞ. ఊకొట్టే శక్తి లేనట్టుగా అతీత్ గొంతు తడారిపోయింది. ప్రజ్ఞ సావిత్రమ్మతో కలిసి గెస్ట్ హౌస్ వైపు నడిచింది. అతీత్ని అంతు తెలియని బాధ ఆవరించింది. తన వాళ్ళందరినీ ఒక్కసారి చూసుకోవాలన్న బలమైన కోరిక కలిగింది. ఎలాగైనా రేఖ నిద్ర లేచే లోపల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆప్యాయతలో మునిగి కొద్ది క్షణాలైనా వెనుక జీవితాన్ని చవి చూడాలనుకున్నాడు. ప్రజ్ఞ గెస్ట్ హౌస్లోంచి రావటం గెస్ట్ హౌస్ వైపు నడిచాడు అతీత్. లోపలికెళ్ళబోతూ లోపల నుంచి తన గురించే మాటలు వినిపించడంతో బయట ఆగిపోయాడు.
అబ్బాయి బాగున్నాడా సావిత్రి? ఆయాసంగా అనిపించిన ఆశగా అడిగాడు భూమయ్య. బాగా లేకుంటే నేనే చెప్పి ఏడ్చేదానిగా, అంత జ్వరంలో మాట్లాడకపోతేనే వింటే చాలదా? అప్పటికే ఆ మాట ఎన్నిసార్లు అడిగావో గుర్తుందా అంది కసురుకుంటూ సావిత్రమ్మ. ఏదో లేవే పిచ్చి మమకారం, చచ్చేలోపు వాడిని ఒకసారి చూస్తానో లేదో. పిచ్చి పిచ్చిగా మాట్లాడి మాకు మనశ్శాంతి లేకుండా చేయకండి. ఎవరెవరికో ఎవరికి ఎవరో లేవే అంటూ అన్ని సంబంధాలను అనుబంధాలను తెంచుకుని ఊరు వదిలి ఇంత దూరం వచ్చి తలదాచుకోవటం మర్చిపోకండి. ఆ మనోధైర్యం, గుండె నిబ్బరం ఇప్పుడు ఏమయ్యాయి? కన్న కొడుకు కనిపించాడని చెప్పగానే అవన్నీ మర్చిపోయారా? లేక మీరేళ్ళు అగుపిస్తే సంబరపడిపోయి జాలిపడి వైద్యం చేయించు చేయిస్తాడని ఆశపడుతున్నారా? వాడి దగ్గర ఆటలేమీ సాగవు, కావాలంటే నేను రాసిస్తాను అంది. అది కాదులే సావిత్రి అన్నాను బాధగా భూమయ్య. పరాయి ఇళ్లకెళ్ళి యాచిస్తే తోచినంత చేతిలో పెట్టే ధర్మాత్ములైనా ఉంటారేమో కానీ నీ కొడుకింటికెళ్ళి ఏనాడైనా ధైర్యంగా మన అవసరాలకు డబ్బడిగి తేగలిగారా? డబ్బు అనే పదం రక్త సంబంధాన్ని కూడా కలుషితం చేసి ఒకరంటే ఒకరికి అవగింపు కలిగేలా చేస్తుందని మీరేగా అన్నారు అంది. అమ్మా సావిత్రి, నా మనవడి మీద అనవసరపు ద్వేషాన్ని పెంచుకుని ఆ కోపంలో ఏదేదో అంటున్నావు. కన్న తల్లివి బిడ్డ మీద అలా మనసు చంపుకోవటం మంచిది కాదు. ఆ అమ్మాయికి భయపడిన వాడిలా మనకు దూరం అయ్యాడు వాడు. కానీ మన వాడి మంచితనం మనకు తెలీదా? వాడిని ఒకసారి పక్కకు పిలిచి అమ్మాయికి తెలియకుండా మాట్లాడితే సరి అన్నాడు భూమయ్య తండ్రి. పిచ్చి భ్రమలకి మీ రోజుల్లో ఉన్న విలువ ప్రాధాన్యత ఈ రోజుల్లో లేదు మామయ్య గారు. తరాలు మారుతున్న కొద్దీ స్వార్థం బరువు అధికమైపోతోంది. రేఖలో మమకారం, మానవత్వం తక్కువగా ఉన్నమాట నిజమే కానీ తప్పు రేఖది కాదు, మనవాడిదే అంది స్థిరంగా. తప్పు మనవాడిది ఎలా అవుతుంది? ఆశ్చర్యపోతూ ప్రశ్నించాడు భూమయ్య. పెళ్ళయ్యాక భార్య కొడుకు ఆర్థిక బలం ఏర్పడి వాడితో కొత్త ప్రపంచం పరిచయం కావటంతో మనల్ని అగుపించని పునాదిరాళ్లలా భావించాడు. మన అవసరాలు బాధ్యతలు వాడు సృష్టించుకున్న అందమైన ప్రపంచంలోకి ప్రవేశిస్తే బీభత్సం ఏర్పడుతుందని భయపడ్డాడు. భార్యకు నచ్చజెప్పుకోవాలని ఎప్పుడూ ప్రయత్నించలేదు. తప్పంతా వాడిదే, ఇప్పుడే చెప్తున్నా, ఇంకెప్పుడు ఈ ప్రసక్తి తీసుకురాకండి అంది హెచ్చరిస్తున్న దానిలాగా సావిత్రి. ఆమె అభిప్రాయం సమంజసంగా ఉన్నట్టుగా మాటలు ఆగిపోయాయి. అతీత్కి లోపలికెళ్ళి తన వాళ్లతో మాట్లాడే ధైర్యం, వాళ్లను సమాధానపరిచే శక్తి లేక ఆత్మన్యూనతా భావం దహించి వేస్తుంటే తిరిగి రేఖ దగ్గరికి వెళ్ళాడు. అప్పుడే నిద్ర లేచిన రేఖ భర్తను చూడగానే ఊరెళ్దామని తొందరపెట్టింది. ఎందుకో తన వాళ్ళు నా లోగిలిని వదిలిపెట్టి వెళ్ళాలని లేదు అతీత్కి. ఆ రోజు అక్కడే గడపాలనుంది.
మన శంకు మీద చెడ్డ కలొచ్చిందండి. పగటి కలలకు పట్టింపు లేదని ప్రజ్ఞ ధైర్యం చెప్తుందే గానీ నా మనసు ఎందుకు కుదుట పట్టం లేదు అంటూ ఉన్న రేఖ ముఖంలో భయాందోళన స్పష్టంగా కనిపిస్తోంది. సరే వెళ్దాం అంటూ బయలుదేరబోతున్న భర్త మొహంలోకి చూసింది రేఖ. అతని కళ్ళు జ్యోతుల్లా ఉన్నాయి. మొహమంతా ఏదో బాధను దాచుకున్న దానిలా అలసిపోయి కనిపిస్తోంది. ఇక రోజులు గడిచిపోతున్నాయి. మాటలు సరిగా రాని శంకు ముద్దు ముద్దుగా ఊ కొడుతూ ఉంటే బుల్లి బుల్లి కథలు చెప్తూ వాడు హుషారుగా కదులుతూ ఉంటే వాడిని చూసి ఉప్పొంగుతున్న రేఖను చూసి జాలిగా నిట్టూర్చాడు అతీత్. రేఖ, నిన్నిలా చూస్తుంటే నాకొకటి అడగాలనిపిస్తోంది అన్నాడు అతీత్. అడగండి, ఆలస్యం ఎందుకు అంది సరదాగా రేఖ. రేఖ, ఎంతో కష్టపడి వీడికి జన్మనిచ్చావు. ఇరవై నాలుగు గంటలు వీడి పోషణలోనే నీ శరీరం అలసిపోతున్నా చిరునవ్వుతో మురిసిపోతున్నావు. వాడు ఇంతై అంతై నా అంతై చివరికి నీకేమిస్తాడు అన్నాడు అతీత్. నాకేమీ ఇవ్వక్కర్లేదు అంది శంకు తలపై చేత్తో రాస్తూ ప్రేమగా. అవసరం లేదు కాబట్టి ఆ టైం ఇంకా రాలేదు కాబట్టి ఇప్పుడు అలాగే అనిపిస్తుంది అన్నాడు భావగర్భితంగా అతీత్. ఆమె దాన్ని అర్థం చేసుకోలేదు. సర్లేండి, భవిష్యత్తు గురించి ఇప్పుడెందుకు, నాకు వర్తమానమే ముఖ్యం. శంకుకి బొమ్మలు డ్రెస్సులు తేవాలి. ఇక్కడ మన ఇంటికి దగ్గరలో ఒక మంచి షాపింగ్ మాల్ పడింది. ఈవేళ వెళ్ళి తెస్తాను. మీ ఏటీఎం కార్డు ఇవ్వండి అంది రేఖ. ఇకపై నువ్వేం చెప్పినా వింటాను, ఏం అడిగినా ఇస్తాను, ఏటీఎం కార్డు మాత్రం ఇవ్వను అన్నాడు అతీత్. ఏ ఎందుకివ్వరు? ఈ మధ్యన మీలో ఏదో మార్పు కనిపిస్తోంది. లేకుంటే డబ్బు విషయంలో నా దగ్గర అంత దాపరికం దేనికి? నిజం చెప్పండి, నాకు తెలియకుండా ప్రతి నెల మీ వాళ్ళకు డబ్బు పంపుతున్నారు కదూ, అంత దొంగతనం దేనికి అంది. ఆమె స్వరంలో దేన్నో కోల్పోతున్నా కోల్పోతున్నాను అనే బాధ ధ్వనించింది. రేఖ అన్నాడు గట్టిగా. ఆమె ఉలిక్కిపడింది. ఆమె మనసులో అంతు తెలియని రొద ప్రారంభమైంది. భర్త మారిపోయాడన్న బాధ ఎక్కువైంది. మీ సంపాదన మీ ఇష్టం, కానీ ఏదైనా ఒక పని చేయబోయే ముందు నాకు చెప్పాల్సిన అవసరం లేదంటారా? ప్రజ్ఞ వాళ్ళ ఇంట్లో మీ అమ్మను చూసినప్పటి నుంచి మీరు మారిపోయారు. మీ వాళ్ళని చూస్తే చాలు మీరు బాగా మారిపోతారు ఎందుకో అంది. ఆమె బుగ్గలపై కన్నీళ్లు జారి టప్పున కింద పడ్డాయి. వెంటనే ఆమె వైపు చూశాడు. నువ్వు ఏడవాల్సినంత పని నేనేం చేయలేదు. మీ ఫ్రెండ్ ఇంట్లో మా వాళ్ళని చూసినప్పటి నుంచి నేను ఒక నిర్ణయానికి వచ్చాను అన్నాడు. తెలుస్తూనే ఉందిలేండి అంటూ ఏడుపులోనే ఎక్కిళ్ళు పెట్టింది. అంతా తెలిసినట్లే ఏడిచి నన్ను ఇబ్బంది పెట్టకో. సరిగా చెప్పని, మన శంకు నీకు ఎంతో నాకు అంతే. వాణ్ణి పెంచి పెద్ద చేయటం మన ఇద్దరి బాధ్యత. వాడి మీద పెట్టే ప్రతి రూపాయి ఆలోచించి పెడదాం. అతిగా ఖర్చు పెట్టి మన సంపాదన అంతా వాడి పోషణకే వినియోగించద్దు.
ఎందుకని? మీ వాళ్లకు పెట్టాలా? మా వాళ్ళ గురించి ఆలోచించడం ఆపేసి మనవాణ్ణి గురించి ఆలోచించడం అలవాటు చేసుకో అన్నాడు. ఆశ్చర్యపోతూ చూసింది రేఖ. కన్నబిడ్డపై పెట్టే ఖర్చును ఆలోచించి పెట్టాలా? మమకారాన్ని లెక్కలతో కొలవాలా? కడుపు తీపిన వ్యాపార దృష్టితో చూడాలా? భర్త మాటలు నచ్చలేదు రేఖకి. మీరే మీరేమైనా అనండి, ఎన్నైనా చెప్పండి, శంకుకి పెట్టాలనుకున్న తిండి, వెయ్యాలనుకున్న డ్రెస్సులు ఎంత ఖరీదైనా సరే నేను వెనకాడను. చదువు విషయంలో కూడా అంతే. చుట్టుపక్కల వాళ్ళు, వాడి ఫ్రెండ్స్ వాడిని చూసి అసూయపడాలి. వీళ్ళ కడుపున మేమెందుకు పుట్టలేదా అని బాధపడాలి అంది. ఆ తర్వాత మనం పెద్దవాళ్ళమయ్యాక మా కడుపున వీడెందుకు పుట్టాడా అని మనం బాధపడాలి. అది నేను అనుభవంతో చెప్తున్న మాట. నా మాట విని నేను చెప్పినట్టు చెయ్యి అన్నాడు. నేనే కాదు, ఏ తల్లి అలా చేయాలని చూడదు. బిడ్డ కన్నా డబ్బు ఎక్కువ కాదు. వయస్సు మీద పడ్డాక బిడ్డ కన్నా డబ్బే ఎక్కువ. అందుకే మన అవసరాలకు మాత్రమే వాడుకుని మిగిలిందంతా బ్యాంకులో వేస్తున్నాను. మన ఇద్దరికీ ముసలితనంలో అదే ఆధారం అన్నాడు. ముసలితనంలో ఆధారంగా మనకి శంకు ఉన్నాడు. నేనంత చిన్నపిల్లని కాదు మీ మాటల్ని సీరియస్గా వినటానికి అంది. మనల్ని ముసలితనంలో పోషించాల్సిన కర్మ వాడికేంటి? కొడుక్కు పెట్టే పెట్టుబడి గోడకు వేసిన ఖరీదైన కలర్ లాంటిది, దాన్ని తిరిగి తీసుకోలేం. అలా అని వాణ్ణి హీనంగా పెంచితే వాడు పరువు పోతుంది. వాడి బాల్యాన్ని తలుచుకుని వాడు కుమిలిపోతాడు కూడా అంది. ఎందుకు కుమిలిపోవటం? నీ ఫ్రెండ్ ఇంట్లో నా తల్లిని పని మనిషిగా చూసి నేను కుమిలిపోయానా? నా తండ్రి అనారోగ్యంతో ఉన్నాడని తెలిసి నాకేం సంబంధం లేనట్టు లేనా? నువ్వు కూడా నా అలాగే సెంటిమెంట్స్ని చంపుకుని వాడిని పెంచు. వాడికి కూడా సెంటిమెంట్స్ని నేర్పకు. అది చాలా భయంకరమైన ఫీలింగ్. పరిస్థితులు అనుకూలించకపోతే మనిషి మనస్సును నిలువుగా నలిపేస్తుంది అన్నాడు. ఆమె ఒంటిపై కాల్చిన ఇనపరాడ్ను పెట్టినట్టుగా బాధపడింది. డబ్బు లేక నా తల్లి పని మనిషిగా మారింది. అదే డబ్బు కోసం మనం పరుగు మనం వయసు మళ్ళాక ముష్టెత్తుకోవాల్సి వస్తుంది. ఈ ఆలోచన మా వాళ్ళని చూశాకే నాకు వచ్చింది. అందుకే జాగ్రత్త పడుతున్నాను అన్నాడు. భర్త ఆలోచనలో వాస్తవం ఉన్నట్టు అర్థమైంది. పెద్దవాళ్లపై తను చూపిన నిర్లక్ష్యం శంకు జీవితంపై పడి బీభత్సాన్ని సృష్టించేలా ఉంది. ప్రస్తుతం శంకుపై ఖర్చులను మాత్రమే తగ్గించమంటున్నారు. ఆ తర్వాత శంకు ఉనికిని కూడా భరించలేకపోవచ్చు. మానవ సంబంధాలకు, మమకారపు అనుబంధాలకు ఇది గొడ్డలి పెట్టు. ఇది పునరావృతం కాకూడదు. బాగా ఆలోచించాలి. కళ్ళు గట్టిగా తుడుచుకుంది రేఖ. చూడండి, మీరు కోరుకునే మార్పు రావాల్సింది శంకుని పెంచడంలో కాదు, మన పెద్దవాళ్ళని మనం ఆదరించటంలో అంది అసలు రహస్యాన్ని అప్పుడే గ్రహించినట్టుగా. నాకెందుకో నీ మాటల్లో త్యాగం కన్నా స్వార్థమే ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే అమ్ముంటే నీకు పని తగ్గుతుంది. శంకు కూడా ఇప్పుడు మా వాళ్లను దగ్గరగా చూస్తే రేపు మనల్ని వాడి పిల్లలకు దగ్గర చేసే అవకాశం ఉంది, అంతేనా అన్నాడు అతీత్. అఫ్కోర్స్, కానీ ఇందులో త్యాగాలు స్వార్థాలు లేవు. మనిషి మనసు చిత్రమైంది. కుటుంబ సభ్యులను ఎందుకు కావాలనుకుంటారో ఎందుకు వదులుకుంటారో దానికే తెలియదు. అలాగే అభిమానం అనేది ఏ కారణంతో పుట్టినా, అసలు కారణం లేకుండా పుట్టినా దాన్ని గౌరవించాలి. నచ్చిన పని చేసుకుంటూ ఇకపై నా కుటుంబ సభ్యులను అభిమానిస్తూ నా కుటుంబ ఎదుగుదలకు ప్రయత్నించాలనుకుంటున్నాను. తెలివిగా మాట్లాడుతున్నావు రేఖ అన్నాడు ఇంకేం మాట్లాడాలో తెలియని వాళ్ళ అతీత్. కాదు, నాలాంటి తెలివి గల వాళ్ళు తప్పు చేయటంలోనే కాదు, దాన్ని సవరించుకోవటంలో కూడా ముందుంటారని నిరూపించబోతున్నాను. నేను ఈవేళ షాపింగ్ మాల్కి వెళ్లకుండా అత్తయ్య వాళ్ళని ఇక్కడికి తీసుకురావడానికి వెళ్తాను. ఆ తర్వాత రక్త సంబంధాన్ని వ్యాపార దృష్టితో చూసి మనుషులు సిగ్గుతో చచ్చిపోయేలా చేయొద్దని నాలాంటి కోడళ్లకు తెలిసేలా చేస్తాను అంది. ఎలా అన్నాడు ఆశ్చర్యపోతూ అతీత్. ఎలా అంటే కాస్త లేటుగా అయినా టీవీ ఛానల్లో ప్రోగ్రామ్ ఇస్తాను అంది సీరియస్గా. ఆమె అలా అంటూ ఉంటే ఇల్లంతా ఒక వసంత ఋతువు కదిలి కలియ తిరిగినట్టయింది. చూసారా, కొంచెం కథ పెద్దదైనా చాలా మంచి కథ నిజంగా. Thank you.